పుష్ప వన్ అనుకుంటే పుష్ప టూ అంతకు మించే పెద్ద బ్లాక్ బస్టర్ సాధించింది. ఇప్పటి వరకు ఉన్న రికార్డులను క్రాస్ చేసి సరికొత్త రికార్డులు సెట్ చేసింది. దీంతో పుష్ప త్రీ పై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఎప్పుడు ఈ క్రేజీ మూవీ స్టార్ట్ అవుతుందో అని క్లారిటీ లేదు. కానీ ఇప్పటి నుంచే పుష్ప త్రీ వార్తల్లో నిలుస్తుంది. తాజాగా మరోసారి పుష్ప త్రీ వార్తల్లోకి ఎక్కింది. ఇప్పుడు పుష్ప త్రీ వార్తల్లోకి రావడానికి కారణం ఏంటి? ఈ క్రేజీ మూవీ సెట్స్ పైకి వచ్చేది ఎప్పుడు?
పుష్ప టూ ఇంకా థియేటర్లోనే ఉంది. దీనికి కొనసాగింపుగా పుష్ప త్రీ తీయడానికి సినిమాలో చిన్న హింట్ అయితే ఇచ్చారు. కానీ ఆ చిత్రం ఉంటుందో లేదో క్లారిటీ లేదు. దర్శకుడు సుకుమార్, హీరో అల్లు అర్జున్ సైతం ఈ విషయంలో ఏ నిర్ణయం తీసుకోలేదు. కానీ అప్పుడే ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ గురించి మాట్లాడేస్తున్నారు సంగీత దర్శకుడు Devi Sri Prasad. Pushpa 3 సినిమా తీసి అందులో ఐటమ్ సాంగ్ పెట్టేటట్లయితే ఆ పాటకు జాన్వీ కపూర్ను ఎంచుకుంటే బాగుంటుందని ఆయన చెప్పాడు. మామూలుగా దేవి తన పరిధిలో లేని ఇలాంటి విషయాల గురించి మాట్లాడడు. కానీ పుష్ప త్రీ ఐటమ్ సాంగ్ విషయంలో మాత్రం తన అభిప్రాయాన్ని వెల్లడించాడు. దీంతో పుష్ప త్రీ ఒక్కసారిగా వార్తల్లో నిలిచింది. పుష్ప టూలో ఐటమ్ సాంగ్ కోసం శ్రీలీలను ఎంచుకోవాలని సూచించింది కూడా తానే అంటూ అతను ఒక కొత్త విషయం బయటపెట్టాడు. తన సినిమాల్లో ఐటమ్ సాంగ్స్ గురించి ఓ ఇంటర్వ్యూలో దేవి మాట్లాడుతూ, ఎంతోమంది స్టార్ హీరోయిన్లు తొలిసారిగా నా సినిమాల్లోనే ఐటమ్ సాంగ్స్ చేశారు. పూజా హెగ్డే, సమంత, శ్రీలీల, కాజల్ అగర్వాల్ వీళ్ళందరూ టాప్ రేంజ్లో ఉన్నప్పుడే నా సినిమాల్లో ఐటమ్ సాంగ్స్ చేశారు. పుష్ప టూలో కిసిక్ సాంగ్లో ఎవరు నర్తించినా వాళ్లకు అంతర్జాతీయ స్థాయిలో పేరు వస్తుందని మాకు ముందే తెలుసు. శ్రీలీల అద్భుతమైన డ్యాన్సర్ కాబట్టి ఆమెను తీసుకుంటే బాగుంటుందని మేకర్స్కు నేనే చెప్పానని తెలియజేశాడు రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్. పుష్ప త్రీలో ఐటమ్ సాంగ్ ఎవరు చేయాలో దర్శక నిర్మాతలు తుది నిర్ణయం తీసుకుంటారు. పాటను బట్టి హీరోయిన్ని ఎంచుకుంటారు. అయితే నా ఉద్దేశంలో జాన్వీ కపూర్ అయితే బాగుంటుంది. ఆమె చేసిన కొన్ని పాటలు చూశాను. తను అద్భుతమైన డ్యాన్సర్. శ్రీదేవిలో ఉన్న గ్రేస్ తనలో ఉందన్నాడు. రాక్ స్టార్ చెప్పినట్టుగానే జాన్వీని తీసుకుంటారేమో చూడాలి.